మా టైంలో అంత బ్యాడ్ లేదు కదా అందుకని నడిచింది కథ అయినా మాకు అసిడిటీలు అల్సర్లు రకరకాల సమస్యలు ఉన్నాయి అది నేను ముఖ్యంగా ఏమంటే రైసు రైసు రైస్ తినే వచ్చింది నాకు కూడా ఎక్కువ అంతే కదా ఎందుకంటే ఏం జరుగుతుంది వెరీ సింపుల్ అండి సైన్స్ ఇది ఇప్పుడు రైస్ వేసినారు ఫైబర్ లేదు అరిగిపోతుంది అరిగిపోయి ఏమైతుంది మీకు బాడీలో ఫైవ్ టు సిక్స్ గ్రామ్స్ ఆఫ్ బ్లడ్ ఉంటుంది మీకు ఫైవ్ టు సిక్స్ గ్రామ్స్ ఆఫ్ గ్లూకోజ్ కావాలి అంతే ఎక్కువ ఉంటే దాన్ని అవసరంలే అది ఎక్కువ ఉంటే ఏం చేస్తుంది బ్రెయిన్ రే ఎక్కువ డబ్బులు దంప ఇచ్చిన వాళ్ళు ఎత్తి పెడతాడు అది ఎప్పుడీ లేస్తాడు ఇంకా బాత్రూంలో గోడలు దొంగేసి లోపల పెడతాడు ఇంకా ఎక్కువ అటకలో పెడతాడు అట్లా అది ఎక్స్ట్రా గ్లూకోస్ అంతా గ్లైకోజెన్గా మార్చి కండరాల్లో మజిల్స్లో ఎత్తి పెడతాది ఎత్తిపెట్టినప్పుడు మళ్ళా వాడుకునే దానికి డ్రా చేసుకుందామని ఎత్తి పెడతాది అది ఎత్తి మళ్ళీ నువ్వు ఇంకో రెండు ఐస్ క్రీములు తింటివి రెండు స్వీట్లు తింటివి రెండు కూల్ డ్రింక్లు తాది రెండు కాఫీలు తాతవి దాన్ని ఏం చేస్తుంది ఇంక అవసరం లేదు వీటికి అన్ని దాన్ని ఫ్యాట్గా మారుస్తుంది మార్చి లివర్లో గివర్లో అన్నీ పెట్టి గ్రేడ్ వన్ గ్రేడ్ టూ ఫ్యాటీ లివర్లు కావడము ఓబీజ్ కావడము ఇవన్నీ అయితే వస్తారు అట్లా పది ఏండ్లు చేసి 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 దాన్ని మొత్తం అంతా భిన్నా వేయాలా ఫైర్ అయిపోవాలా మీరు మీరు పేపర్ తీసుకొని పొయ్యి ఏం ఏంసేపు కలుగుతుంది మంట పోయా మళ్ళా పేపర్ వేయాల్సిందే అట్లా రైస్ తింటే అరిగిపోయా గ్లూకోజ్గా మారిపోయా ఫ్యాట్ అయిపోయా మళ్ళా ఆకలి వేసా బ్రెయిన్ ఖాళీ ప్లీజ్ సార్ మళ్ళీ నువ్వు పేపర్ వేస్తాయి మళ్ళీ వేస్తువు అట్లా విపరీతంగా హైలీ క్విక్లీ డైజెస్టెడ్ ఫుడ్స్ తింటే మీకు సమస్య రోగాలు వస్తాయి వెరీ సింపుల్ ముందు అందుకే ఒకసారి తింటే యోగి అన్నారు ఎందుకు ఒకసారి తింటే సరిపోతుంది అని ఆ ఒకసారి ఫుడ్ కూడా చాలా జంతువులు దొరకదు కదా అవునవును మనకి అవర్ ఫుడ్ ఈ సెక్యూర్డ్ బ్యాలెన్స్ ఫుడ్ తినేవాళ్ళు సాయంత్రం ఏదో తిన్నారో తినలేదో ఏదో అర్లీగా గూట్లో దీపం నోట్లో ముద్ద పెట్టేసి తినేసి కంప్లీట్ చేసి ఆరు క్లోజ్ చేసి ఎనిమిది గంటలకు పడుకుంటే ఎవరికైనా మూడు గంటల నిద్ర వస్తుంది అయితే రెండుకే వెలక వస్తుంది ఒంటి గంటకే వెలక వస్తుంది వాళ్ళు ఏదో అందరూ లేస్తారు కదా ఇట్లా ఇట్టే ఇటు మూడు లేచి ఆవులు ఏదో పనులు అంతా ఉండి సఫిషింట్ టైం ఉండేది వంట వండేదానికి ఆయన ఉండేది ఎవరికి స్ట్రెస్ ఉండేది ఇప్పుడు విపరీతంగా ఆరుసార్లు ఏడు సార్లు తింటాడు రెండు సార్లు తింటే భోగి ఎంజాయ్ నేను ఆ మధ్య వచ్చింది సార్ అది ఆ అది ఏంటంటే ఆ రెవల్యూషన్ వచ్చింది మధ్యలో ఎయిట్ ఫైవ్ మీల్స్ అడే అని దరిద్రం అది దరిద్రం అంటే ఇప్పుడు ఎవరో చెప్పిన దరిద్రం అని కాదు నేను ఐదు మీలు తిన్నప్పుడు కొంతమంది డాక్టర్లు చెప్పినట్టు నువ్వు అసిడిటీ త్రీ ప్లస్ ఎరోషన్స్ ఎండోస్కోపీ చేసినా నాకు త్రీ ప్లస్ ఎరోషన్స్ అంటే లోపల పుళ్ళు అందుకని నాకేమి యాసిడలు మంట తినాలా ఇప్పుడు పెట్టుకుంటాం ఫుడ్ తినలేను ఏడుపు ఏడ్చుకున్న రోజులు ఉండే తినలేక రాత్రి నిద్ర వచ్చేసి మంట నిద్ర పట్టదు బిస్కెట్లు తిని నీళ్ళు తాగి పడుకుంటే కొంచెం నిద్రపోయేది అట్ట బాధలపడి ర్యాంటిడీన్ సిమెంటడీన్ ఓమేజ్లు జలసిల్లు అని ఏం పోలే రాగి ముద్ద తిన్నప్పుడు కొంచెం బెటర్గా ఉండేటట్టు ఊరినని పొద్దున లేస్తా అని పళ్ళు దోముకునే తోముకోమైనా ఒక లీటర్ రైజ్ అవి తాగేసేది మొత్తం మ్యూకస్ మెమ్రేన్ అంటారు బాడీ మ్యూకస్ మెమ్రేన్ అదే మనకు ఈ హైడ్రోక్లోరిక్ యాసిడ్ కూడా పొట్ట మీద డ్యామేజ్ చేయకుండా ఒప్పుతూ ఉంటుంది అది డ్యామేజ్ అయితేనే చిన్నగా గ్యాస్ట్రిక్ ట్రబుల్తో స్టార్ట్ అయ్యి అసిడిటీ అయ్యి అల్సర్లు అయ్యి పెప్టిక్ అల్సర్లు అయ్యి కట్ చేసి కుడుతూ ఉంటారు అది రీబిల్డ్ అయిపోయింది నాకు ఇప్పుడు నీ ఏకాదశి అంటే నేను ఏకాదశిని కాదు పర్టికులర్ కాదు కానీ ఏదో పెద్దవాళ్ళు ఏకాదశికి ఉపాసం ఉంటే మంచిది అన్నారు టైం టెస్టెడ్ కదా డబ్బులు కోసం చేయలేదు కదా వాళ్ళు ఇప్పుడున్నట్లు కూల్ డ్రింకులు అన్నీ స్పోర్ట్స్ అనే కథ చెప్పి కూల్ డ్రింక్లు అమ్మేసేది లిప్స్టిక్లు అమ్మేసేది చేయలేదు కదా ఇప్పుడు సో దాన్నే ట్రస్ట్ ఇట్ అందుకని ఏకాదశికి ఉపవాసం ఇప్పుడు థర్టీ సిక్స్ అవర్స్ ఉంటా ఈరోజు సాయంత్రం నిలిపేస్తే ఫుడ్ రేపు ఏకాదశి జీరో ఫుడ్ ఎల్లుండి పొద్దున్న వరకు నో ఫుడ్ థర్టీ సిక్స్ అవర్స్ కొన్నిసార్లు అట్లీస్ట్ త్రీ ఫోర్ టైమ్స్ నెక్స్ట్ రోజుల్లో నిలిపేసిన అంటే థర్టీ సిక్స్ ప్లస్ ట్వంటీ ఫోర్ సిక్స్టీ అవర్స్ కూడా నో ఫుడ్ మరి ఎట్లా మరి డాక్టర్ ఏం చెప్పిన అసలు ఖాళీ పెట్టకుండా చెప్పారు చెప్పారు అయిపోయింది కదా మరి ఏ బుక్లో లేదే ఈ రోజు బుక్ లో రాయండి చూసిన డాక్టర్లు ఉంటే బుక్ లో రాయండి చాలా మంది ఎక్స్పీరియన్స్ అయిన వాళ్ళు సో అయితే అసిడికి మెయిన్ కారణం అన్నం అన్నము ఎంత తొందరగా ఏదైనా చక్కెర పదార్థాలు ఏవైనా తొందరగా ఇవేమైనా అసిడి కారణం అయితే మన కారాలు స్పైసెస్ మన ఇండియన్ స్పైసెస్ ఇవన్నీ కూడా ఏది తొందరగా ఆకలి అది డేంజర్ అండి అంతే అది రొట్టెలు మూడు తింటే మీకు ఆకలి కాదు రాగి మూత తింటే ఆకలి కాదు ఆరికలు సామలతో ఇడ్లీలు దోశలు చేసుకుంటే పొంగలు చేసుకుంటే ఆకలి కాదు వెరీ సింపుల్ సో నీకు స్లోగా చిన్నగా అరుగుతా కార్బోహైడ్రేట్స్ అరిగి కొంచెం ఎనర్జీ ఇచ్చి మళ్ళీ ఫైబర్ అడ్డపడి మళ్ళీ ఇచ్చి అట్లా మీకు ఫుడ్ మీద నేను పొద్దున తిన్నానండి మీ మీద ప్రామిస్ పొద్దున తిన్నా ఇంతవరకు ఏమి లే నాలుగోది ఉత్త వాట టీ సార్ గ్రీన్ టీ ఏమి లేదు జీరో ఎట్లుంది మరి అందరూ ఇట్లా బతకచ్చు కదరా ఎందుకు రా ఏ ఆరోగ్యం కోసమే హెల్త్ కోసము హ్యాపీనెస్ కోసము సిగరెట్ దాగుతారు టీ దాగుతారు టీ దాకపోతే నా బుర్ర పని చేయలేదంటారు సిగరెట్ దాకపోతే నేను బాత్రూమ్ అంటారు ఇది చేసుకో అరే పొద్దున లేచినప్పుడు నుంచి బబ్లింగ్ ఎనర్జీతో ఉండేట్లుగా మనిషికి ఒక్కడికే స్కోప్ ఉంది ఎందుకంటే ఫుడ్ గ్యారంటీ ఎవరు వచ్చి మింద భయం ఏం లేదు ఎక్కడికి పోయినా ఇప్పుడు వేరే జంతువులకి ఎప్పుడు ఏమేమి జరిగిపోతుంది భయం లేదా పాప వాటికి ఇంకా ఏమో పులి వచ్చి చంపేస్తారు పులికి అసలు జంక దొరుకుతుండదని భయం దానికి ఎందుకంటే తొంభై రెండు సార్లు జంక దొరకదు దానికి ప్రాణ సంకటము దీని ఫుడ్ సో ప్రాణ సంకటం ఈస్ మోర్ రెలవెంట్ కాబట్టి దొరకకుండా పోయేదానికే ఛాన్స్ ఎక్కువ ఇది కూడా నేను చస్తాను అనుకోని బరిగి నేను ఫుడ్ లేకపోతే చచ్చిపోతాను అనుకుంటేనే అది దొరికేది ఇది మనలాగా అయింది కాబట్టి ఆ స్మెల్ వచ్చింది బిర్యానీ కలర్ వచ్చింది అది అది చూస్తే జింక దొరకదు అంత సీరియస్గా బరిగితే సో అంత అంత ఫుడ్ రిక్వైర్మెంట్ అనేటప్పుడే తినేది జంతువులకి మనము ఇంత సెక్యూరిటీగా ఫుడ్ మంచిగా హ్యాపీగా పెట్టుకొని తొమ్మిది గంటలకు పోవాలా ఎనిమిది గంటలకు స్టార్ట్ చేసి అరే టైం ఉందిరాని పిల్లలందరూ కూర్చోపెట్టి అది వేసుకొని అమ్మ ఇది బాగాలేదా ఈ చట్నీ వేసుకొని నీ వేసుకో అని దాని మీద డిస్కస్ చేస్తా కింద కూర్చొని అందరు చుట్టూ పెట్టుకొని బాగా ఫుడ్ని ఎంజాయ్ చేస్తే అట్టు పోవాలా అన్ఫార్చునేట్లీ పొద్దున్న ఎట్లుంటుందండి ఇండ్లలో ఏ ఆటో వచ్చేసావు కొట్టి నోట దూరం తిన్నరా ఇప్పుడు లేట్ నువ్వు వేసి నీళ్లు పోసి కుక్కుతా ఉంటారు అదే ఈమెడబెట్టేసి మళ్ళీ టీవీలు చూసుకుంటాం ఎంత దరిద్రం అండి బాగా అసలు ఎవరికి ఓపిక లేదు ఆశ్చర్యం అదే ఇప్పుడు మేమేదో నలభై ఏండ్లకి ఆర్గానిక్ ఫార్మింగ్ నేచురల్ ఫార్మింగ్ దేశీయలు బటర్ మిల్క్ మన పెరుగు మన ఫుడ్ మన చెరుకు మన బెల్లం అని అది ఎంజాయ్ చేస్తా ఇప్పుడు అందుకని ఇంత ఇంత ఎనర్జీ ఉంది మా టూ థింగ్స్ అండి ఒకటి ఆరోగ్యంగా బబ్లింగ్ ఎనర్జీతో ఉండి చచ్చిపోవాలా లేదో బాగా బతకాలా లేదంటే చచ్చిపోవాలి రెండే ఉంటాయి ఆప్షన్స్ లేకపోతే చచ్చిపోయారు పెద్దోళ్ళందరూ అట్లా ఉంటుంది ఇట్లా ఉంగిపోయింది ముసలానే అయినా ఆమె యాక్టివ్గానే ఉండి ఊరికే మాట్లాడు పల్లి వేసుకుంటుంది ఊలుస్తూ ఉంటుంది ఏదో దారాలు కడతాడు జుట్టు పెడతాడు ఏదో ఒకటి చేస్తూ ఉంటుంది ఆ రాత్రి పడుకుంటే అది పొద్దునే చచ్చిపెట్టారు లేదో దగ్గు వస్తుంది చచ్చిపెట్టారు ఇప్పుడు పండిపోయినారు తొంభై ఏళ్ళు వచ్చినాయి నాకు గాలి వస్తే ఆ రోజే రాలతుంది లేకపోతే రేపు రాలిపోతుంది అంత సింపుల్గా చచ్చిపోయినారు వాళ్ళు మనం ఇప్పుడు డబ్బులు ఉండే కదా అని చెత్త తిని నలభై ఏళ్ళకంతా బీపీలు షుగర్ తరేడ్లు తెచ్చుకొని ఇట్లా పెట్టుకొని హోల్ వేసుకొని బ్యాగ్ పెట్టుకొని పెట్టుకుంటా జల్లు గారుచుకుంటా ఇప్పుడు తోస్తా ఉంటే ఎందుకు బతికేది అట్లా ఎనభై ఏళ్ళు బతికేది ఎందుకు డబ్బులు ఉన్నాయని మీ చేతుల్లో ఉంది కదా యాక్సిడెంట్ కాకుండా తోలేదు ఆరోగ్యంగా ఉండేది కొంచెం ఫిట్నెస్ కోసం పొద్దున్నే పరిగెత్తాను ముందులాగా పనులు లేవు పొద్దునే ఒకసేపు కేవీఆర్ చుట్టూ పరిగెత్తాలి కదా పెద్ద అదృష్టం కదా మీకు ఆ చుట్టూ పరిగణ డబ్బులు కూడా ఈయనక్కడ చుట్టూ పరిగితే మీ హార్ట్ లంగ్స్కు ప్యాల్పిటేషన్ వచ్చి హార్ట్ కొట్టుకుందే మీకు బ్లడ్ సర్క్యులేషన్ బెటర్ అయ్యి మొత్తం ప్రతి సెల్కి ఆక్సిజన్ అందందే మీరు ఆరోగ్యంగా ఉండలేరు వారానికి రెండు రోజులైనా ఆ పని చేయాల్సిందే వారానికి ఒక్కరోజన్నా నువ్వులు నువ్వుసుకొని ఎండలో లేకపోతే మీకు విటమిన్ డి త్రీ రాదు మామూలుగా పనిచేసే అందరూ ఏసీలో ఉన్నారు మీ బీటివాళ్ళు రావాలంటే అంబలి ఈరోజు మిగిలిపోయిన నీళ్ళు పోసి పొద్దున్నే అంబలి అది చేసుకొని గట్టు మైక్రోవేవ్ని ఇంప్రూవ్ చేసుకుంటే మీ గట్టు నుంచి బ్రెయిన్కి బ్యారియర్ ఉంటుంది అడ్డం దాన్ని దాటుకొని బ్యాక్టీరియా ఒకటే పైకి పోతుంది పైకి పోయి అక్కడ బ్యాక్టీరియాతో డాన్స్ చేస్తుంది అట్లా మన బాడీలో మూడు వందల యాభై ట్రిలియన్ల బ్యాక్టీరియా ఉంది అవును మీరు బ్యాక్టీరియా జూరో బాక్టీరియా తోచి తోచిస్తా అందరు సైన్స్ చదువుకునే వాళ్ళు తినేటప్పుడు కడుక్కోండి చెయ్యి ఒకసారి అందుకని బాక్టీరియల్ జీఏసీ చూమిసి నోట్లు లిస్ట్రింగ్ డెటాల్ గిటాల్ ఎన్ని వాళ్ళు చంపేస్తారు సామే అవి ఏంటి నువ్వు బతికితే మేము బతకాలి కదా అని పాపం అవి మనములు బతికిచ్చేదానికి అవి లోపల మంది చేస్తా ఉన్నాయి మనం వాటి ఎప్పుడు చంపుదామన్నా ఏం రాదు ఇది సైన్సా అందులో గుడ్ బ్యాడ్ రెండు ఉంటాయి కదా సార్ కానీ గుడ్ బ్యాక్టీరియా బ్యాడ్ బ్యాడ్ అవి గుడ్డు బ్యాడ్ మనం డిఫైన్ చేసినాము గుడ్డు బ్యాడ్ ఏమి వాటికేం తెలుసు పాపము ఇప్పుడు మనకు మంచి చేసే బ్యాక్టీరియా ఎక్కువ ఉంటే చెడ్డ చేసే బ్యాక్టీరియా స్టెఫ్లో వీటిని ఆడబెట్టి మూలకు పడి పడి ఉండరా గమని అని చెప్పి ఇది చెక్ చేస్తూ ఆడ పెట్టింటుంది అంతే దాన్ని నువ్వు నానా కష్టాలు కష్టాలు పడి యాంటీబయాటిక్ చేసి చిన్న జ్వరం వస్తే ఏదో ఫైటింగ్ జరుగుతూ ఉంటుంది జ్వరం వచ్చింది ఆ ఫైటింగ్ చేస్తా ఉంది వదిలేదాన్ని రోజు రెస్ట్ తీసుకో ఆకలి కాదు అన్నం తినొద్దు అది కూడా నేచర్ చెప్పింది నీకు ఆకలి కాకుండా నేను ఫైటింగ్ చేసుకోండి ప్లీజ్ ఈ రోజు తిండి నిలపరా అని చెప్తే మళ్ళా నువ్వు మందు వేసుకొని డోలు వేసుకొని మళ్ళా తింటావా చెత్తనా ఎంత దరిద్రం అదే అదే